పెట్టకుండా నేరుగా సింగరేణి సంస్థకే అందించాలని టీబీజీకేఎస్ నాయకుల ఆధ్వర్యంలో మందమర్రి ఏరియా జీఎం కార్యాలయాన్ని ముట్టడించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టి అధికారులకు వినతి పత్రాన్ని అందించారు. తదనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణకు తలమానికంగా నిలిచే బొగ్గు బ్లాక్లను ప్రైవేటు వారికి ధరదత్తం చేయాలని చూస్తున్నట్లు ఆరోపించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి తెలంగాణకు వచ్చే నూతన బొగ్గు బ్లాక్లను సింగరేణి సంస్థకే అప్పచెప్పాలని, లేని పక్షంలో రానున్న రోజులలో నిరసన దీక్షలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వ్యతిరేకిద్దాం ప్రైవేటీకరణను. బ్లాకులు, మా బొగ్గు బ్లాకులు, మా బొగ్గు బ్లాకులు. జై తెలంగాణ. మా గనులను, మా గనులను. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. జై తెలంగాణ. కార్మికుల ఐక్యత. మా బొగ్గు బ్లాకులు మాకే. ప్రైవేటు కంపెనీలు వద్దురా, ప్రైవేటు కంపెనీలు వద్దురా. జై సింగరేణి. ఎవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ, జై తెలంగాణ. మా బొగ్గు బ్లాకులు ప్రైవేటీకరణను వెంటనే, ప్రైవేటీకరణను వెంటనే. జై సింగరేణి, జై సింగరేణి. ప్రైవేటు కంపెనీలు వద్దురా, ప్రైవేటు కంపెనీలు వద్దురా. జై.
ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారి సూచనల మేరకు దశలవారీ పోరాటాల్లో భాగంగా మా సింగరేణి గనులను మాకు బేషరతుగా కేంద్ర ప్రభుత్వం వేలం లేకుండా కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ మూడో తారీఖు నాడు నల్లబాడ్జీలతో నిరసన కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మందమర్రి సెంటర్లో ఏదైతే దిష్టి బొమ్మలను దగ్ధం చేయడం జరిగింది. ఈరోజు జిఎం గారికి సింగరేణిలో ఉన్న అన్ని జిఎం కార్యాలయాల్లో జిఎంల గారులకు వాళ్ళ కార్మికుల అభిప్రాయాన్ని బేషరతుగా సింగరేణికే గనులను కేటాయించాలని డిమాండ్ చేస్తూ వాళ్ళ మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా తొమ్మిదో తారీఖు నాడు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు చేసి వాళ్ళ బేషరతుగా సింగరేణికే కేటాయించాలని డిమాండ్తో ఇవాళ ఈ మా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీనికి ప్రత్యక్షంగా మాకు చెన్నూరు మన మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు శ్రీ బాల్క సుమన్ గారు, బెల్లంపల్లి మాజీ శాసనసభ్యులు చిన్నయ్య గారు, అదేవిధంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మిర్యాల రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఈ కార్యక్రమాలను చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర గల సింగరేణి సింగరేణికి చాలా అపారమైన అనుభవం ఉన్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వము ద్వంద్వ విధానాలను అవలంబిస్తూ తనకు అనుకూలంగా ఉన్న రాష్ట్రాల్లో వాళ్ళ నామినేషన్ పద్ధతి పైన గనులను కేటాయిస్తూ గతంలో తనకు వ్యతిరేకంగా ఉన్న తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన గనులను వేలంలో పెట్టి వాళ్ళ కేటాయించకుండా అన్యాయం చేస్తూ ఉన్నది. దాన్ని ఆనాడు మన ఉద్యమ నేత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వాటిని వ్యతిరేకించడం, అదేవిధంగా సింగరేణి వ్యాప్తంగా కోల్బెల్ట్ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో రణదీక్షలు చేయడం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో మూడు రోజుల సమ్మెలు చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా మళ్ళీ మధ్య కాలంలో మళ్ళీ మూడోసారి గవర్నమెంట్ వచ్చినాక కూడా ఇవాళ ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇవాళ మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ వేలానికి తెరదీసి ఇవాళ సింగరేణికి కేటాయించకుండా మళ్ళీ శ్రావణపల్లిని కూడా అందులో చేర్చడం, ఇది సింగరేణి కార్మికులను సింగరేణిలో లేకుండా చేసే చర్యగా భావించాల్సి వస్తూ ఉన్నది. దానికి అనుకూలంగా రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వాళ్ళ వాళ్ళకు వత్తాసు పలుకుతూ వాళ్ళ ఏదైతే వేలం జరిగే ప్రదేశానికి వెళ్ళి వాళ్ళ బొకేలు ఇచ్చిందంటే ఇద్దరు కలిసి ఇవాళ సింగరేణిని గనులు కేటాయించగా గనులు కేటాయించకుండా కుట్ర చేస్తున్నారనే విషయాన్ని వాళ్ళ కార్మిక వర్గం అంతా గ్రహించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా సింగరేణి కార్మికుల డిమాండు ఏదైతే ఒకే ప్రాంతంలో ఉన్న మైన్లను, ఇది గోదావరి వ్యాలీ, ఇది నైన్టీన్ ట్వంటీలో ఏదైతే లండన్ ఎక్స్చేంజ్లో వాళ్ళ సింగరేణిగా నమో నమోదు చేసిన కాడికెళ్ళి డిసెంబర్ ఇరవై
భట్టి విక్రమార్క గారు పోయి బోకెనిచ్చి వాళ్ళ గనుల వేలాన్ని ప్రారంభించినంటే ఇవాళ చెప్పినట్టు మాటలకు తేడా ఏంటిదో అర్థమైతా ఉన్నది. అయినా ఆ ప్రకటన కంటే ముందు ఏమన్నారు భట్టి గారు? సింగరేణి కూడా వేలంలో పాల్గొంటదని చెప్పిండ్రు. మా కేటీఆర్ గారి యొక్క నాయకత్వంలో ప్రెస్ మీట్ పెట్టి సింగరేణిని మళ్ళీ ఒక రణదీక్షగా మారుస్తాం, ఇవాళ సింగరేణి పక్షాన నిలబడతామని చెప్పి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పిన మాట తర్వాత ఆనాడు ఇవాళ వెనక్కి తగ్గి ఇప్పుడు మళ్ళీ సింగరేణికి బొగ్గు గనులు కేటాయించాలని చెప్పి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మాట మార్చిండ్రు. కార్మికుల యొక్క వ్యతిరేకతను గమనించి వాళ్ళ కేంద్రము యొక్క మంత్రులను కలిసి వాళ్ళ మెమోరాండాలు ఇస్తా ఉన్నారు. ఇవాళ ఏదైతే కార్మిక పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడి పోరాటానికి నాంది పలికిందో దానికి జడిసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిజంగానే ఈ ఆగస్టు పదిహేడవ తారీఖు వరకు వేలంలో ఎవరిని కూడా పాల్గొనకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. వాళ్ళు ఏదైతే ఈ సింగరేణికి సంబంధించినటువంటి గనులను ఇవాళ మోడీ గారు ఖచ్చితంగా ఏది ఎంఎండి ఆరు చట్టం ప్రకారం ఇవాళ పదిహేడు ఏ నాలుగు క్లాస్ టూలో ఏదైతే ఉన్నదో దాని ప్రకారం ఇవాళ గనులను కేటాయించమని చెప్పి బేషరతుగా కేటాయించాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే ఈ జిఎం కార్యాలయం ముందు ముట్టడి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులందరికీ కూడా ఉద్యమ వందనాలు తెలుస్తూ భవిష్యత్తులో జరిగేటువంటి కార్మిక హక్కులు కాపాడుకోవడం కోసం, సింగరేణిని కాపాడుకోవడం కోసం నిరంతరము ఉద్యమంలో పాల్గొనాలని చెప్పి సందర్భం.